10వ తరగతి గణితం వాస్తవ సంఖ్యలు, పేజ్ నెంబర్ 23, అభ్యాసం 1.5, question number 8. 2 power x plus 1 is equal to 3 power 1 minus x అయిన x విలువను కనుగొనండి. 2 power x plus 1 is equal to 3 power 1 minus x. Logarithm apply చేద్దాం ఇరువైపులా. ఇప్పుడు ఏమవుతుంది? Log 2 power x plus 1 is equal to log 3 power 1 minus x. ఇక్కడ సూత్ర ప్రకారం లాగరిథం సూత్రం అంటే log x to the power of m to the base a is equal to m అనేది ముందుకు వస్తుంది, అంటే m into log x to the base a. దీని ప్రకారం మనం ఏమని రాసుకోవచ్చు? ఇది ఘాతాంకం కదా, x plus 1 ముందుకు వస్తుంది, x plus 1 into log 2 is equal to ఈ 1 మైనస్ ఎక్స్ అనేది ముందుకు వస్తుంది, గుణకంగా వస్తుంది, 1 minus x into log 3. ఇప్పుడు దీన్ని ఎక్స్పాండ్ చేద్దాం. X into log 2 plus 1 into log 2 log 2 is equal to ఇది log 3 log 3 minus x log 3. ఇప్పుడు ఈ మైనస్ ఎక్స్ లాగ్ 3ని ఎడమ వైపు తీసుకొద్దాం, ఈ ప్లస్ లాగ్ 2ని కుడివైపు తీసుకెళ్దాం. అంటే చరరాశులను ఒకవైపు, స్థిర రాశులను ఒకవైపు తీసుకొద్దాం. ఎక్స్ లాగ్ 2, ఈ మైనస్ ఏమవుతుంది? ప్లస్ అవుతుంది, plus x log 3 is equal to ఇక్కడ ఆల్రెడీ లాగ్ 3 ఉంది, లాగ్ 3 ఈ ప్లస్ లాగ్ 2ని తీసుకొస్తే ఏమైతే మైనస్ లాగ్ 2 అవుతుంది. ఈ రెండిట్లకి వెళ్ళి ఎక్స్ కామన్ తీద్దాం. X into log 2 plus log 3 is equal to, ఇది ఎలా ఉందంటే log x minus log y రూపంలో ఉంటే లాగ్ ఎక్స్ బై why అని రాసుకోవచ్చు. అంటే దీన్ని ఏమని రాసుకోవచ్చు? లాగ్ 3/2 అని రాసుకోవచ్చు. ఇప్పుడు ఇదేమని రాసుకోవచ్చు?
X into log x plus log y ఉన్నప్పుడు లాగ్ xy అని రాసుకోవచ్చు. సో ఆ విధంగా రాసుకున్నట్లయితే లాగ్ 2 ఇంటూ 3 ఏమవుతుంది? 6 అవుతుంది. Is equal to log 3/2. ఈ లాగ్ 6ని ఇటు పంపిద్దాం. X is equal to log 3/2 by log 6. Thank you for watching. Please subscribe my channel.